Please do subscribe to Prajabheri News Channel.
అందరికీ నమస్కారం అండి. హైడ్రాలో ఒక 200 మంది డ్రైవర్లు కావాలి కాంట్రాక్ట్ బేస్ లో అని ఒక ప్రతిపాదన హైడ్రా నుండి రావడం జరిగింది. మరి ఎవరు అర్హులు అంటే గత పోలీస్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ లో త్రుటిలో ఉద్యోగాన్ని కోల్పోయినటువంటి వారు మాత్రమే దీనికి అర్హులు. మరి వీళ్ళు ఎలా అప్లై చేసుకోవాలంటే 19/5/2025 సోమవారం నుండి 21/5/2025 బుధవారం వరకు, అంటే 19, 20, 21 ఈ 3 రోజుల్లో నక్లెస్ రోడ్డులో గల హైడ్రా ఎంటీ ఆఫీస్ దగ్గర మీ యొక్క దరఖాస్తుని, అంటే మీ సర్టిఫికేట్లు కానీ, గతంలో నోటిఫికేషన్ లో మీరు మిస్ అయినటువంటి లేకపోతే మీకు వచ్చినటువంటి మార్క్స్ లిస్ట్ కానీ, ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే డ్రైవింగ్ లైసెన్స్ ఉన్న వారికి మొదటి ప్రాధాన్యత 100% ఉంటుంది కాబట్టి ముఖ్యంగా వాళ్ళు మాత్రం గట్టి ప్రయత్నం చేయాలి. ఒక 200 మందికి మాత్రం ఖచ్చితంగా డ్రైవర్ పోస్టులు రావడం జరుగుతుంది కాబట్టి నిరుద్యోగులుగా ఉన్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో గత నోటిఫికేషన్ లో కష్టపడి త్రుటిలో జాబ్ కోల్పోయిన వారికి ఇది ఒక అద్భుతమైనటువంటి అవకాశం అనేది చెప్పుకోవచ్చు. అందులో పనిచేస్తూ మళ్ళీ చదివి మళ్ళీ మనం జాబ్ కొట్టుకునే అవకాశం కూడా మనకు దొరుకుతుంది కాబట్టి ఖచ్చితంగా ప్రయత్నం చేయాలని, మరిన్ని వివరాల కోసం హైడ్రా ఆఫీస్ నందు తెలుసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you, thank you very much. All.